హాయ్ ఫ్రెండ్స్, ఇది మన విజయవాడ పోరంకి సెంటర్లో ఉన్న Go-Seva షాప్ అండి. ఇది ఇక్కడ ఏంటంటే మనకి ఈ గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులు ఫేమస్ అన్నమాట ఈ షాపు. అంటే రసాయనం లేకుండా పండించిన ఉత్పత్తులు కానీ, ఈ మనకి తినే ఐటమ్స్ కానీ, అంటే ఆర్గానిక్ ఐటమ్స్ అన్నమాట. అన్ని రకరకాలు ఉంటాయి అన్నమాట ఇక్కడ. అంటే వీళ్ళ దగ్గర ఈవినింగ్ టైమ్స్ మాత్రం మంచి టిఫిన్స్ దొరుకుతాయండి. అంటే ఈ మిల్లెట్స్తో తయారు చేసినవి కానీ, ఈ జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు అని అలాంటి వెరైటీ వెరైటీ టిఫిన్స్ ప్రతిరోజు ఉంటాయన్నమాట ఈవినింగ్ టైమ్స్. సరే, ఈరోజైతే నేను జొన్న రొట్టెలు ఆర్డర్ ఇచ్చాను అనమాట. 2 జొన్న రొట్టెలు మనకి 80 రూపీస్ అనమాట. అంటే కర్రీతో ఉంటుంది, కర్రీతో పాటు అనమాట అది. అంటే రోజుకు ఒక వెరైటీ కర్రీ ఉంటుందండి. అంటే మనకి సాటర్డే మాత్రం ఈ పన్నీర్ బఠానీ మసాలా కర్రీ ఉంటుంది అనమాట అంటే ఈ జొన్న రొట్టెల్లో. సరే, నేను తీసుకున్నాను చూడండి, నా జొన్న రొట్టెలు తయారవుతున్నాయి అనమాట, కాలుస్తున్నారు. ఈవినింగ్ టైం మాత్రం చాలా బాగుంటుంది టిఫిన్స్. ఒకసారి తప్పకుండా ఈ పోరంకి సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి అన్ని వెరైటీస్, అంటే హెల్తీ ఐటమ్స్. చూడండి, నా ప్యాకింగ్ రెడీ అయిపోయింది. అంటే నేను పార్సల్ తెచ్చుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను చాలాసార్లు తిన్నానండి, చాలా బాగుంటుంది. ఇలా 2 జొన్న రొట్టెలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్క ఇలా ఇస్తారు. కర్రీ మాత్రం మనకి ప్లాస్టిక్ కూడా యూస్ చేయరు వీళ్ళు, మనకు ఒక పేపర్ బాక్స్లో కర్రీ ఇస్తారనమాట. అంటే రోజు వెరైటీ వెరైటీ ఉంటాయన్నమాట. రోజు ఉంటుంది. అంటే ఈ స్పెషల్ పన్నీర్ బఠానీ మసాలా కావాలంటే మనకి సాటర్డే ఇది ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర, చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఒక ప్లేట్ నిండా వచ్చింది కర్రీ, 80 రూపీస్ అనమాట. కర్రీ విత్ 2 జొన్న రొట్టెలు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.